మా వారు బయట దేశ ప్రయాణంలో ఇది పార్ట్ thirteen అండి. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి లెవెన్ అయిపోయిందనమాట. ఇంకా అందరం అయితే పడుకుని పోయాము. మార్నింగే లేచిన వెంటనే బ్యాగ్ ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసామనమాట. మా వారు రెండు బ్యాగ్స్ అయితే తీసుకున్నారండి. ఒకటి టికెట్ మీద ఇస్తారు కదా థర్టీ కేజీస్, అలాగే ఇంకొకటి వచ్చేసి హ్యాండిల్కి ఇస్తారు కదా సెవెన్ కేజీస్. ఇలా అయితే సెపరేట్ చేసి పెట్టుకున్నారనమాట. ఈయనకి ఏదైతే హ్యాండిల్ ఈయన క్యారీ చేయొచ్చో ఆ బ్యాగ్లో వచ్చేసి ఈయన పర్సనల్ స్టఫ్, అలాగే కొన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, ఆధార్ కార్డ్ జిరాక్స్లు కానీ పాస్పోర్టు, అలాగే మెడికల్ జిరాక్స్లు ఇవన్నీ పెట్టుకున్నారనమాట. అలాగే కొన్ని ఐరన్ క్లాత్స్ కూడా ఈయన బ్యాక్ ప్యాక్లో అయితే పెట్టుకున్నారు. మిగిలిన ఈ థర్టీ కేజెస్ బ్యాగ్లో వాళ్ళ ఫ్రెండ్స్కి తీసుకెళ్లే స్టఫ్, ఈయన నైట్ వేరు, కొన్ని ఇన్నర్ వేర్స్ ఇవన్నీ అయితే అందులో పెట్టుకున్నారనమాట. మొత్తం బ్యాగ్ అంతా సర్దేసరికి బ్యాగ్ సరిపోవట్లేదు అని చెప్పేసి మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక ట్రాలీ అయితే తను తీసిచ్చింది. ఇంకా ఇందులో అయితే ఏది స్టఫ్ అయితే మేము సర్దామో అదంతా కూడా ట్రాలీలోకి అయితే షిఫ్ట్ చేస్తామన్నమాట. ఇదే పెద్ద ట్విస్ట్. మీరు ఈ షార్ట్ చూస్తే కనుక నెక్స్ట్ షార్ట్ మీకు అయితే అర్థమవుతుంది. తర్వాత ఏమైంది అనేది నెక్స్ట్ పార్ట్లో చెప్తాను. ఇక్కడైతే eggfry చేశాను. మీకు ఇలా తడిగా ఉండే eggfry ఇష్టమా లేకపోతే పొడి పొడిగా చేసుకునే eggfry ఇష్టమా కమెంట్ చేయండి. బాయ్.